Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కరెంటు మీటర్లు కలిగి ఉన్న ప్రతి ఒక్కరికి సీఎం జగన్ గారు అయితే శుభవార్త ప్రకటించారండి. అయితే కరెంటు మీటర్లు కలిగి ఉన్న వాళ్ళు ఏంటంటే ఏప్రిల్ నుండి ఇక నుండి బిల్లులు అయితే రావు. సో తప్పనిసరిగా మీరు బిల్లులు అనేది కట్టాల్సిన అవసరం అయితే లేదని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతున్నారండి. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఏపీకి సంబంధించినటువంటి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు చూద్దామండి. అట్లయితే గుడ్ న్యూస్, విద్యుత్ ఛార్జీల పెంపు లేదు. ఇక్కడ ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా విద్యుత్ వినియోగదారులకు గుడ్ న్యూస్. కరెంటు ఛార్జీలను ఈ ఏడాది పెంచడం లేదని విద్యుత్ నియంత్రణ మండలి అయితే తెలిపింది. గతేడాది ఛార్జీల్లో ఎలాంటి పెంపు లేకుండా 2024-25 సంవత్సరం టారిఫ్ను విడుదల చేసింది. దీంతో మనకు 2 కోట్ల కుటుంబాలకు మేలు అయితే జరగనుంది. రైతులకు 9 గంటల ఉచిత విద్యుత్తు, ఇతర రాయితీలు అలాగే కొనసాగుతున్నాయి. మొత్తంగా మనకు ప్రభుత్వం అయితే 13,589 కోట్ల సబ్సిడీ అయితే భరించనుంది. కాగా రైల్వే శాఖకు యూనిట్కు 1 రూపాయి అయితే పెంచారు. సో ఫ్రెండ్స్, చూసారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు కరెంటు బిల్లులు అనేవి ప్రజెంట్ మనము ఎంతైతే చెల్లిస్తున్నామో అంతే చెల్లించండి. మీకు ఎగస్ట్రా బిల్లు అనేది రాదు. మీరు ఎగస్ట్రా బిల్లు అనేది కట్టాల్సిన అవసరం అయితే లేదని చెప్పేసి మనకు ఈ నోటిఫికేషన్లో క్లారిటీగా అయితే ఇచ్చారండి. మనకు ఏదైతే మనకు బిల్లు ప్రతి నెల వస్తుందో అదే బిల్లునైతే మనమైతే కట్టాల్సి అయితే ఉంటుందండి. ప్రభుత్వం ఎలాంటి బిల్లును పెంచలేదు. అయితే మనకు ఎలాంటి పెంచినటువంటి బిల్లు కట్టమని చెప్పేసి కూడా అయితే మనకు ప్రభుత్వం నుండి ఎలాంటి అప్డేట్ అనేది రాలేదండి. సో మీరు ఏదైతే బిల్లులు కడుతున్నారో, సో యూనిట్కి మీరు ఇప్పుడు ఎంతైతే చెల్లిస్తున్నారో అంతే మీరు చెల్లించాల్సి అయితే ఉంటుందండి. అలాగే మనకు రైతులకు సంబంధించి 9 గంటల ఉచిత కరెంట్ను కూడా అయితే మనకైతే ప్రభుత్వం అయితే ఇస్తున్నట్టుగా మనకు ఈ నోటిఫికేషన్లు అయితే ఇచ్చారండి. సో ఇదండి, మనకు ఈ విధంగా అయితే మనకు అప్డేట్ అయితే వచ్చింది కరెంటు మీటర్లు కలిగి ఉండి కరెంటు వినియోగదారులకు. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్స్ కోసం తప్పనిసరిగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.